హాయ్, ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన నాకు నచ్చిన నల్లపూసల దండ డిజైన్ చూపిస్తున్నాను. నేను ఇది ఆన్లైన్లో చూసి కస్టమైజ్ చేయించుకున్న నల్లపూసల దండ. ఇది మొత్తం వన్ తులాలో రెడీ అయిందండి. నాకు యాక్చువల్లీ పెండెంట్ అనేది నేను చాలా సాలిడ్గా చేయించడం వల్ల వన్ తులాలో వచ్చింది. లేదంటే సిక్స్ సెవెన్ గ్రామ్స్లో కూడా చేయించేసుకోవచ్చు మనం ఈ ఈ డిజైన్ నల్లపూసల దండని. చూడండి, చాలా నచ్చి నేను చేయించుకున్నాను, కస్టమైజ్ చేయించాను. ఆన్లైన్ డిజైన్ ఇది. ఈ డిజైన్లో మొత్తం చైన్ వచ్చి పూసలు నల్ల పూసలు కొంచెమే వచ్చాయి. నేను దాన్ని కొంచెం ఇలా చేయించుకున్నాను అనమాట డిఫరెంట్గా. ఇంకోటి ఆ బ్లాక్ ఒక సైడ్ అది వైట్ స్టోన్స్ వచ్చాయి కదా, దాన్ని నేను బ్యాక్ సైడ్ కూడా ఓపెన్ పెట్టించేసాను. ఎందుకంటే మనం డైలీ వేర్ కన్నట్టు యూస్ చేస్తాం కదా, వాటర్ తగిలితే నల్లగా అవుతాయి అని చెప్పేసి నేను బ్యాక్ సైడ్ ఓపెన్ పెట్టించాను. ఇప్పుడు ఆ స్టోన్స్కి నీళ్ళు తగిలినా కూడా నల్లగా కావు. అలాగే హాల్ మార్క్ కూడా వేయించాను నేను. చాలా నచ్చి చేయించిన ఈ డిజైన్ అండి. మీరు నేను పెండెంట్ సాలిడ్ చేయించడం వల్ల నాకు వన్ తులా పట్టింది, లేదంటే సిక్స్ సెవెన్ గ్రామ్స్లో కూడా రెడీ అవుతుంది. పూసలు కూడా చిన్న సైజ్ పూసలు చూసి సెలెక్ట్ చేసి నేను చేయించుకున్నాను. చూడండి, ఈ సైజులో చేయించుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.